Hi friends, welcome to P V K guidance. ముఖ్యంగా A P D S C twenty twenty five యొక్క మెరిట్ లిస్ట్ అలాగే సెలక్షన్ లిస్ట్ మీ విషయంలో అనేకమైనటువంటి ఆందోళనలు జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో సర్టిఫికెట్ల పరిశీలన మరి ఇరవై ఒకటి నుంచి అంటూ చెప్తున్నారు. మూడు అంశాలను పరిగణలోకి తీసుకొని అలాగే రేపు మెగా డిఎస్సి జాబితా రిలీజ్ చేస్తామని ఒక ప్రకటన, అలా కాదు మేము ముందే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి తర్వాత మేము జాబితాలు ప్రతిపాదన చేస్తాము, ఆ తర్వాత తుది ఎంపిక ఉంటుంది, ఇదంతా కూడా నిజమేమి కాదు, లాస్ట్లో మేము ఇచ్చేటటువంటి ఎంపికే కరెక్ట్ అయినది అనేటువంటి విద్యాశాఖ పలుమార్లు పలు రకాలైనటువంటి యొక్క వార్తలు గుప్పించడం వల్ల వివిధ వార్తాపత్రికలు దీని వాటికి అనుకూలంగా రాసినటువంటి ఈ వార్తల్లో సగటు మార్కులు పొందినటువంటి విద్యార్థులు, నిరుద్యోగులు ఒక ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి ఖచ్చితమే. అయితే ఇప్పటికే టెట్ మార్కుల సవరణల మీద పలుమార్లు అభ్యంతరాలు స్వీకరించినటువంటి పాఠశాల విద్యాశాఖ ఈ మెరిట్ లిస్ట్ మీద స్పష్టమైనటువంటి క్లారిటీ అనేటువంటిది ఏమీ ఇవ్వకుండా మేము ముందు ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేసేస్తామని చెప్తూ ఉంటూ ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు కూడా మేము వన్ is to one రేషియోలో అభ్యర్థులు మేము పిలుస్తాము, ఆ తర్వాత జాబితాలు ఇస్తామంటున్నారు. ఇది ఎంత మాత్రం కూడా ఆమోదయోగ్యం కాదండి. ఎందుకంటే ఇప్పటికే అనుమానాస్పదంగా ఉన్నటువంటి అనేకమైనటువంటి అంశాలకు ఈ నిరుద్యోగులకు ఊతమిచ్చేటటువంటి దిశలో ఉంటుంది. మీరు ఖచ్చితంగా జిల్లా స్థాయిలో మీరు మెరిట్ లిస్ట్ రిలీజ్ చేయాలి, అలాగే సెలక్షన్ లిస్ట్ కూడా ఇవ్వాలి. ఆ సెలక్షన్ లిస్ట్లో ఉన్నటువంటి వారిని మీరు వన్ is to one రేషియోలో ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలవాలని కూడా చెప్పారు. ఆ రకంగానే చేయాలి. అలాగే కొరత ఉన్న చోటే కొత్త ఉపాధ్యాయులు అంటూ ఈ యొక్క ఒంగోలు విద్య ఈ టాబ్లాయిడ్లో వచ్చినటువంటి వార్త అనమాట అండి. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే చాలా చోట్ల అత్యవసరమైనటువంటి పాఠశాలలో మొదటి దశలో వారిని నింపేస్తాము, వారికి జాబ్స్ ఇస్తాము, తర్వాత మరో నాలుగు రోజుల్లో ఈ యొక్క వీటిని ఎంపిక జాబితాను మేము ఇస్తాము అనేటటువంటి వార్తలు మరొకటి వస్తుంది. తర్వాత వీటిని ప్రామాణికంగా తీసుకుని మీరు భర్తీ చేస్తారు అనేటువంటి దాని మీద కూడా నిరుద్యోగులలో ఒక క్లారిటీ అనేటువంటిది లేదు. విద్యాశాఖ దీని మీద మీరు స్పష్టమైనటువంటి వివరణ, ఒక క్లారిటీ అనేటువంటిది ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే మీరు నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి షెడ్యూల్ ఇప్పటికే దారి తప్పేసినట్టేనండి. కాబట్టి ఇక్కడ ఉన్నత పాఠశాలల్లో సబ్జెక్ట్ టీచర్ల ఒక పక్క కొరత తలెత్తింది, మరో పకంగా మీరేమన్నారంటే మీరు చెప్తున్నట్టు మూడు అంశాల ఆధారంగా మేము ఈ జాబితాను మేము రిలీజ్ చేస్తాము అని చెప్తూ ఉన్నారు. అనేకమైనటువంటి కమిటీలను కూడా మీరు ఏర్పాటు చేశారు. కొన్ని జిల్లాలలో పదమూడు కమిటీలు, కొన్ని జిల్లాల్లో పంతొమ్మిది కమిటీలు మీరు ఏర్పాటు చేశారు. కమిటీలలో ఎవరు సభ్యులు ఉంటారన్నది కూడా మీరు తేటతెల్లం చేసినటువంటి ఈ పరిస్థితులలో నిరుద్యోగులకు ఒక హామీ అనేటువంటిది లభించకపోతే కనుక డిఎస్సిని కూడా వీరు అనుమానించేటటువంటి పరిస్థితి దాపురిస్తుందన్నమాట అండి. కనుక మీరు మెరిట్ లిస్ట్ను మొదటి దశలో రిలీజ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత సెలక్షన్ లిస్ట్ వీరు ఆశిస్తూ ఉన్నారు. కనుక వీలైనంత త్వరగా ఈ యొక్క merit list and selection list certification verification పూర్తి చేసుకుని నిరుద్యోగులకు ఒక సువర్ణమైనటువంటి అవకాశాన్ని కల్పిస్తారని ఖచ్చితంగా ఆశిద్దాం. ఈ ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సదా మీ విజయాన్ని కోరుకుంటూ I wish you all the best. Thank you.